అప్డేట్స్తో బిగ్ Breaking news తో వచ్చేసాను. మనకి ఇప్పుడు ఈనాడు.నెట్లో వస్తున్నటువంటి బిగ్ Breaking news వచ్చేసరికి కాశీ బుగ్గలో తొక్కిసలాట ఘటనానంతరం ఆలయం వద్ద పరిస్థితి గురించి ఈనాడు.నెట్లో వస్తున్నటువంటి కథనం నేను మీకు సవివరంగా వివరించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మనకి బిగ్ Breaking news ఏంటంటే, శ్రీకాకుళం జిల్లా కాశీ బుగ్గలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది భక్తులు మృతి చెందినట్లు కూడా మనకి అప్డేట్ వస్తుంది. అదేవిధంగా చాలా మందికి గాయాలు పాలైనట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తుల పోటెత్తారు. 20 మెట్లు ఎక్కి పైకి వెళ్ళే మార్గంలో అంటే క్రమంలో రీల్ ఊడిపడడంతో తొక్కిసలాట అనేది జరిగింది. భక్తులకు చెందిన వస్తువులు, కొబ్బరికాయలు ఎక్కడికక్కడే చెల్లా పడిపోయినట్టుగా కూడా మనకి బిగ్ అప్డేట్ వస్తుంది. అదేవిధంగా మనం ఇంకొక బిగ్ Breaking news చూస్తున్నాము. ఈనాడు.నెట్లో వస్తున్నటువంటి ఈ అప్డేట్స్ అనేది నేను మీకు చెప్తున్నాను. రేట్లు తగ్గించినా కానీ 2 లక్షల కోట్ల చెరువుల్లో వసూలు అని చెప్పి బిగ్ Breaking news వస్తుంది. వస్తు సేవ పన్నుల వసూళ్లు మరోసారి రికార్డు స్థాయిలో నమోదైనట్టుగా తెలుస్తుంది. జీఎస్టీ రేట్లు తగ్గించిన పండగ కొనుగోలు కలిసి వచ్చాయి. దీంతో అక్టోబర్ నెలలో 1.96 లక్షల కోట్ల మేర వసూళ్లు నమోదయ్యాయి. ఈ మేరకు ప్రభుత్వం శనివారం అధికారికంగా గణాంకాలను విడుదల చేసింది. గతేడాదితో పోలిస్తే ఈ మొత్తం 4.6% మేర పెరిగిందని చెప్పుకోవాలి. చికెన్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ సహా మొత్తం 375 రకాల ఉత్పత్తులపై సెప్టెంబర్ 22 నుంచి జీఎస్టీ రేట్లను తగ్గించిన సంగతి మనకు తెలిసిందే. దసరా నవరాత్రుల ప్రారంభం నుంచి కొత్త రేట్లు అమల్లోకి వచ్చేశాయి. ఒక్కరోజు రేటు తగ్గించిన నవరాత్రులు, ఒకవైపు రేట్లు తగ్గించిన నవరాత్రులు, దీపావళి పండగల నేపథ్యంలో కొనుగోళ్లు భారీ స్థాయిలో పెరిగిపోయాయి. దీపావళికి ముందే జీఎస్టీ రూపంలో శుభవార్త వింటారంటూ ప్రధాని మోడీ గారు తన స్వాగతాన్ని స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రసంగం ద్వారా మనకు తెలిసింది. అదేవిధంగా గతేడాది అక్టోబర్ నెలలో జీఎస్టీ రూపంలో 1.87 లక్షల కోట్ల వసూలు జరగగా మొత్తం 1.96 లక్షల కోట్లకు పెరిగింది. ఈ ఏడాది అక్టోబర్లో ఈ మొత్తం 1.86 లక్షల కోట్లు కాగా సెప్టెంబర్లో 1.89 లక్షల వరకు కూడా నమోదైనట్టు తెలుస్తుంది.
అక్టోబర్ నెల మొత్తంలో వసూలు 1.48 లక్షల కోట్ల వరకు కూడా దేశీయ వినియోగదారులకు సంబంధించింది అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇంకొక బిగ్ Breaking news మనం చూస్తున్నాం, బిగ్ అప్డేట్ అని చెప్పుకోవాలి. అమెరికాలో సంపదలో 62,000 కోట్ల వరకు కూడా ఆవిరైపోయినట్లుగా మనకి బిగ్ Breaking news వచ్చేసింది. ఇది ఈనాడు.నెట్లో వస్తున్నటువంటి బిగ్ Breaking news. కీలకమైన బిల్లుల విషయంలో అధికారిక విపక్ష చట్టసభ సభ్యుల మధ్య సయోధ్య కుదరకపోవడంతో అమెరికా ప్రభుత్వం షట్డౌన్ను ఎదుర్కొంటుంది. 31 రోజులుగా అగ్రదేశం వ్యవస్థ మూసివేసినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. దానివల్ల అమెరికా సంపదలో $7 బిలియన్ అంటే సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో 62,148 కోట్లకు పైగా ఆవిరైపోయినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు కాంగ్రెస్ బడ్జెట్ ఆఫీస్ అంచనా వేసింది. కాంగ్రెషనల్ ఈ షట్డౌన్ వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ నుంచి $7 బిలియన్ సంపద శాశ్వతంగా ఆవిరైపోయినట్టుగా తెలుస్తుంది. ఇది ఇంకా కొనసాగితే 6 వారాలకు $11 బిలియన్, 8 వారాలకు $14 బిలియన్ మేర ఆర్థికంగా నష్టపోతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. బడ్జెట్ ఆఫీస్ అంచనాలు విడుదల చేసింది. ఈ షట్డౌన్ ఎఫెక్ట్ చిన్నగా మొదలై ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. కేపీఎంజీ సంస్థతో చీఫ్ ఎకానమిస్ట్ డయాన్ స్వాంజ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉండడం వలన ఈ సమస్య షట్డౌన్ వంటివి ఊహించిన దానికంటే పెద్ద సమస్యగా ఉంటుంది అని అదేవిధంగా మూడీస్ అనలిటిక్స్ చెందినటువంటి మార్క్ జాండీ హెచ్చరించారు. 1981 నుంచి అమెరికా ప్రభుత్వం సుమారుగా 15 సార్లు షట్డౌన్ చేశారు. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అంటే 2018-19 మధ్య కూడా దాదాపుగా 35 డేస్ వరకు కూడా షట్డౌన్ విధించారు. దేశ చరిత్రలోనే ఇది సుదీర్ఘమైనటువంటి షట్డౌన్గా నిలిచింది. అదేవిధంగా ప్రస్తుత చట్టసభ సభ్యుల రాజీ సూచనలు కనిపించకపోవడంతో గత రికార్డును దాటి ఈ షట్డౌన్ మరింతగా కొనసాగుతుందని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే బలహీనంగా ఉన్నటువంటి జాబ్ మార్కెట్పై ఈ ప్రభావం కనిపిస్తుంది అని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఆర్థిక విధానాలపై అనిశ్చిత కారణంగా పలు సంస్థలు పెట్టుబడులు విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ షట్డౌన్ వల్ల వెంటనే ఆర్థిక ప్రభావంపై తీవ్రమైనటువంటి ప్రభావం పడబోతుంది.
అనే ఐడియాలనే వచ్చిన.
దీర్ఘకాలికంగా.
వచ్చి సరే ఏదో మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడాలి అంటే.
ఏం మాట్లాడింది? నాకు మామూలుగా
ఆర్థిక వృద్ధిలో 0.1 నుంచి 0.2 పాయింట్లు తగ్గించవచ్చని చెప్పి కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ఇంకొక పాక్ది కపట నీతి, మానవ హక్కు ఉల్లంఘన ఆపండి.
Laptop password చెప్పు. 7844.
పండగ సీజన్ వేళ దేశీయంగా వాహన విక్రయాల్లో రికార్డు సాధించింది నమోదైంది. పండగ డిమాండ్కు జీఎస్టీ 2.0 సంస్కరణ దేశీయ అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి అక్టోబర్ నెలలో మొత్తం 2,20,894 వాహనాలను విక్రయించింది. దేశీయంగా.
ఈ జూబ్లీహిల్స్ ని గెలిపించండి. అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తా. అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తా. అభివృద్ధి ఎట్లా చేయాలో నేను చూపిస్తా.
Dadasaheb Phalke International Film Festival DPIFF 2025 అట్టహాసంగా జరిగింది. ముంబై వేదికగా జరిగినటువంటి ఈ వేడుకల్లో ఉత్తమ నటుడిగా కార్తిక్ ఆర్యన్, అదేవిధంగా ఉత్తమ నటిగా కృతి సనన్ అవార్డులు అందుకున్నట్లు తెలుస్తుంది. తెలుగు సినిమా కల్కి 2 2898 AD film of దిగా నిలిచింది. 2024 గాను సినిమాలతో పాటు వెబ్ సిరీస్ల్లోనూ ప్రతిభ చాటినటువంటి వారికి పురస్కారాలు దక్కాయి. Best director Kabir Khan, producer of the year Dinesh Vijan, critics choice best ఫిల్మ్గా Laapataa Ladies, critics best actor Vikrant Massey, critics best actress Nitanshi Goel, best web series Heeramandi, best actor in web series Jitendra Kumar, best actress Huma Qureshi. Excellence in Indian cinema Shilpa Shetty, outstanding contribution in film industry Zeenat, outstanding contribution in film industry Zeenat Aman, outstanding contribution in music industry Usha Uthup, artist of the year AR రెహమాన్కి అవార్డులు అందినట్టు కూడా మనకి బిగ్ Breaking news వస్తుంది. Dada Saheb Phalke international film festival. అదేవిధంగా సల్మాన్ సినిమాలో అమితాబ్ క్లారిటీ ఇచ్చిన దర్శకుడు. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వార్తలు. బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ దర్శకుడు అపూర్వ లఖియా చెక్ పెట్టారు. సల్మాన్ ఖాన్ నటిస్తున్నటువంటి బ్యాటిల్ ఆఫ్ the గాల్వాన్లో మరో అగ్ర కథానాయకుడు అమితాబ్ బచ్చన్ అంటూ వస్తున్నటువంటి వార్తల్లో తాజాగా స్పందించారు. ఆ వార్తలన్నీ రూమర్స్ అని చెప్పి స్పష్టం చేశారు. అదేవిధంగా ఇంకొక బిగ్ అప్డేట్ మనం చూసుకున్న బైకర్గా శర్వానంద్ ఆసక్తి ఎక్కించేటటువంటి గ్లిప్స్ అని చెప్పి వస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులపై కెనడా హై కమిషనర్ కోరినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా వారి విభజన రాజకీయాలు ప్రియాంక గాంధీ.
సార్ కనిపిస్తున్నారా తిరుపతిలో?